Welcome to our channel. శని యొక్క దయతో రాశుల వారికి రాజభోగాలు రాబోతూ ఉన్నాయి. నవగ్రహాల్లో శనిదేవుడు కర్మలను బట్టి ఫలితాలు ఇస్తూ ఉంటాడు. ఆయన న్యాయదేవత. మంచి పనులు చేసిన వారికి మంచి ఫలితాలను, చెడు ఫలితాలు చేసేవారికి చెడు పనులు చేసేవారికి తగ్గ ఫలితాలు ఇస్తూ ఉంటాడు. అన్ని గ్రహాలు నిర్దిష్ట సమయంలో రాశి సంచారం చేస్తూ ఉంటాయి. ఇలా సంచారం చేసే క్రమంలో కొన్ని రాశుల వారికి అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఆ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నాడు. శనిదేవుడు చాలా నెమ్మదిగా సంచారం చేస్తూ ఉంటాడు. ప్రస్తుతం కుంభరాశిలో తన శని అక్కడే 2.5 సంవత్సరాలు ఉంటాడు. శని ఏ రాశిలో సంచారం చేస్తున్నా 2.5 సంవత్సరాలు ఉంటాడు. మిగతా గ్రహాలన్నీ 30 రోజులకు 40 రోజులకు రాశులు మారుస్తూ ఉంటే శని మాత్రం 2.5 సంవత్సరాలకు మారుస్తాడు. వచ్చే ఏడాది మార్చి 29 తర్వాత మీనరాశిలో ప్రవేశిస్తాడు. అక్కడ 2027 జూన్ 2వ తేదీ వరకు ఉంటాడు. దీనివల్ల ఏ ఏ రాశుల వారికి అద్భుతాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. శనిదేవుడు కుంభరాశిలో ఉండటం వల్ల తులారాశి, సింహరాశి, మకర రాశుల వారికి ఆదాయం రెట్టింపు అవుతుంది. రాజభోగాలు అనుభవించే యోగం ఉంది. అన్ని కష్టాలను వీరు సులువుగా అధిగమిస్తారు. ఆర్థికంగా స్థిరపడటంతో మానసికంగా ప్రశాంతత లోనవుతారు. సింహరాశి వారు వీరు తలపెట్టే ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని సులువుగా పొందుతారు. అదనపు ఆదాయ వనరులు తోడవుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరగడంతో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. శనిదేవుడి యొక్క దయ వల్ల విశేష ప్రయోజనాలు పొందబోతూ ఉన్నారు తులారాశి వారు. ఈ రాశి జాతకులకు ఉద్యోగంలో పదోన్నతి వస్తుంది. పై అధికారుల నుంచి పనితీరుపై ప్రశంసలు రావడంతో సంతోషాన్ని పొందుతారు. ఆత్మవిశ్వాసంతో పనిచేసి మరింత పేరు గడిస్తారు. వృత్తి వ్యాపార రంగంలో ఉన్న వారికి రాజభోగాలు వస్తాయి. ఎంత కష్టపడితే అంత ఫలితాలు పొందుతారు. మకర రాశి వారు. ఈ రాశి వారు అన్ని రంగాల్లో విజయాన్ని అందుకుపోతూ ఉంటారు. కొత్తగా వ్యాపారాలు ప్రారంభించడానికి అవకాశం ఉంది. ఏ రంగంలో అయినా తిరుగుండదు. రాజభోగాలు అనుభవించే యోగం ఉంది. వీరికి కూడా 2027 వరకు కూడా అన్ని విధాలుగా కలిసి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.